గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును మీద నీవు కనుదృష్టి ఉంచియున్నావు తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించియున్నావు పాప సహితునుల నుండి పాపరహితుడు పుట్టగలిగిన మేలు అలాగునా ఎవడునూ పుట్టనేరడు నరుల ఆయుష్కాలము పరిమితి గలది వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది మించజాలని పరిమాణము నీవు వారికి నియమించియున్నావు కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు విశ్రమమునందునట్లు వారి వైపు చూడకయుండుము వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియో దానికి లేత కొమ్మలు వేయుననియో నమ్మకము కలదు దాని వేరు భూమిలో పాతదైపోయినను దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును లేత మొక్కవలే అది కొమ్మలు వేయును అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోవుదురో తటాక జలములు ఎట్లు ఇంకిపోవునో నది నీరు ఎట్లు ఎండి హరించిపోవునో అలాగుననే నరులు పండుకొని తిరిగిలేవరు ఆకాశము వరకు వారు మేలుకొనరు ఎవరునూ వారికి నిద్ర లేపజాలరు నీవు పాతాళములో నన్ను దాచిన ఎడలా ఎంతో మేలు నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎడలా ఎంతో మేలు నాకు ఇంత కాలమని నీవు నియమించి తరువాత నన్ను జ్ఞాపకము చేసుకునవలెనని నేనెంతో కోరుచున్నాను మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా గుండిని ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టియుందును గుండిని ఎడల నీవు పిలిచెదవు నేను నీకు ప్రత్యుత్తరమిచ్చెదను నీ హస్త కృత్యము ఎడలా నీకు ఇష్టము కలుగును అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలను లెక్క పెట్టుచున్నావు నా పాపమును సహింపలేకయున్నావు నా అతిక్రమము సంచిలో ముద్రింపబడి ఉన్నది నేను చేసిన దోషమును భద్రముగా ఉంచియున్నావు పర్వతమైనను పడిపోయి నాశనమగును కొండయైనను దాని స్థానము తప్పును జలము రాళ్ళను అరగదీయును దాని ప్రవాహములు భూమి యొక్క ధూళిని పోవును నీవైతే నరుల ఆశను భంగపరుచుచున్నావు నీవు వారిని ఎల్లప్పుడూ గెలుచుచున్నావు గనుక వారు గతించిపోదురు నీవు వారికి ముఖ వికారము కలుగజేసి వారిని వెళ్ళగొట్టుచున్నావు వారి కుమారులు ఒకవేళ ఘనత వహించినను అది వారికి తెలియకపోవును వారు ఒకవేళ అణిగిపోయినను అట్టి గతి వారికి పట్టినని వారు గ్రహింపకయుందురు తమ మట్టుకు తామే శరీరమునందు నొప్పి నొందుదురు తమ మట్టుకు తామే ప్రాణమునందు దుఃఖపడుదురు ఇంతటితో యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి